ప్రముఖ ప్రవచనకారుడు garikapati narasimha rao గురించి రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు పరిచయం అవసరం లేదు. నిజ జీవిత సత్యాలపై ఆయన వేసే చలోక్తులకు ఎంతో మందికి కనెక్ట్ కూడా అవుతుంటాయి. నవ్వేస్తూనే పంచులు విసరడంలో ఆయన దిట్ట. కానీ ఆ పంచుల్లోంచి ఫైనల్గా నీతి వాక్యాలు చెప్పాలంటే గరికపాటి తర్వాతనే ఇంకెవరైనా. ఈయనకు ఫ్యాన్స్ ఎంతో మంది. అలాంటి గరికపాటి చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. మరి గరికపాటి ఏదైనా అదే విధంగా మాట్లాడతారు కదా, ఇప్పుడు స్పెషల్గా వైరల్ ఏంటి అనుకుంటున్నారా? ఓ హీరో డైరెక్టర్ గురించి కామెంట్లు చేస్తారు. ఇంతకీ ఏంటంటే, స్టైలిష్ స్టార్ allu arjun సుకుమార్ కాంబినేషన్లో తెరకెక్కిన పుష్ప the rule movie విడుదలకు మరో 2 వారాలు మాత్రమే ఉంది. ఇప్పటి వరకు సినిమా గురించి వచ్చిన ప్రతి అప్డేట్ కూడా సినిమా రేంజ్ను పెంచేలా, హైప్ను పెంచేలా ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా పుష్ప ఫీవరే కనిపిస్తుంది. పాట్నాలో ఘనంగా పుష్ప 2 ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఇక పుష్ప 2 the rule trailer 24 గంటల్లో 44.67 మిలియన్ల వ్యూస్ను సంపాదించి ఏకంగా రికార్డు సొంతం చేసుకుంది. ఇకపోతే ఈ సినిమాలో పుష్పరాజ్గా allu arjun, భన్వర్ సింగ్ షెకావత్, ఫహద్ ఫజిల్, శ్రీవల్లిగా రష్మిక మందాన నటించారు. పుష్ప పార్ట్ 1లో కూడా వీరే ఉన్నారు. ఇప్పుడు ఈ పార్ట్ 2లో కూడా వీరే కనిపించబోతున్నారు. ఈ చిత్రంలో ఐటెం సాంగ్లో శ్రీలీల నటిస్తుంది. అయితే సాంగ్కు సంబంధించిన పోస్టర్ సోషల్ మీడియా తెగ వైరల్ చేస్తుంది. అయితే గరికపాటి తాజాగా పుష్పరాజ్ పై ఫైర్ అయ్యారు. శ్రీరాముడు హరిశ్చంద్రుడు తగ్గేదేలే అంటూ అర్థం ఓ అర్థం ఉంటుంది, కానీ పుష్ప లాంటి స్మగ్లర్ తగ్గేదేలే అంటే సమాజం చెడిపోతుందని విమర్శించారు గరికపాటి. అంతేకాదు, ఈడియట్, రౌడీ పేర్లతో సినిమాలను తెరకెక్కిస్తూ సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు అంటూ ప్రశ్నించారు గరికపాటి. సమాజంలో మార్పు కోసం మాత్రమే తాను ప్రవచనాలను చెప్తున్నానని, అయితే ఈ సినిమా క్లైమాక్స్లో మాత్రం హీరోను మంచి వ్యక్తిగా చూపిస్తే సరిపోతుందా అంటూ మండిపడ్డారు. అంతేకాదు, సెకండ్ పార్ట్ రిలీజ్ అయ్యేలోపు సమాజం చెడిపోదా అని కూడా ఫైర్ అయ్యారు. ఎవరైనా పిల్లవాడు మరో వ్యక్తి గూబ మీద కొట్టి తగ్గేదేలే అంటే ఎలా అన్నారు గరికపాటి. ఈ ప్రశ్నలకు ఆ హీరో గాని డైరెక్టర్ గాని సమాధానం చెప్పాలని గతంలో గరికపాటి చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్గా మారాయి. ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ కామెంట్లు చేశాడు అంటూ ఆ వీడియోను వైరల్ చేస్తున్నారు నెటిజన్లు. దీంతో బన్నీ అభిమానులు గరికపాటి మీద సీరియస్ అవుతున్నారు.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
HIT TV app.
HIT TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.